హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారండి? మీరు అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ ఉప్పుగుండూరు దగ్గర సాయిబాబా గుడి చాలా బాగుందండి. మీ అందరికి చూపించాలని నేనైతే ఆశపడి మా తమ్ముడిని బ్రతిమలాడుకొని నేను ఇక్కడ కారు ఆపటం జరిగిందన్నమాట. మీకు చూపించాలని నా ఆశ. ఇక్కడ సాయిబాబా గుడి చాలా బాగుందండి, మీరు కూడా చూడండి, మీకు చూపిస్తాను. హైవే అండి. ఇప్పుడు మేము ఒంగోలు నుంచి చీరాల వెళ్తున్నాం అన్నమాట. ఆల్రెడీ ఉదయం వచ్చామండి ఒంగోలు మేము, ఇప్పుడు చీరాల వెళ్తున్నాము ఒంగోలు నుండి. చూడండి, ఇదండి స్టార్టింగ్ కాడి నుంచి మీకు సాయిబాబా గుడి ఏరియా మొత్తం చూపిస్తున్నాను అనమాట. చూడండి, లైటింగ్తో చూడు ఎంత అందంగా ఉందో, చాలా బాగుందండి. మీరందరూ చూడాలని నేనైతే ఆశతో నిలబడి మీ అందరికీ చూపించాలని నేను ఇక్కడ దిగటం జరిగింది అన్నమాట. మా సబ్స్క్రైబర్ అందరూ ఉప్పుగుండూరు సాయిబాబా గుడిని చూడాలని నేను ఇక్కడ దిగాను అనమాట.
సదాంతేశ్రమారామమేవావిరామం సదా సజ్జనైః
ఉప్పుగుండూరు హైవే దగ్గర అండి ఇది. లోన సాయిబాబా గుడిలోనైతే ఏదో భజనలు జరుగుతున్నాయండి. ఇప్పుడు మీకు నేను బాబాను చూపిస్తాను. అడుగోండి, మీరందరూ మా సబ్స్క్రైబర్ అందరూ బాబాను చూడాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సబ్స్క్రైబర్ కోసం ఇది నేను ఈ వీడియో చేస్తున్నానండి. చూసారు కదండి బాబా గుడి, బాబా విగ్రహం అదిగోనండి, మీరు చూడండి.
పాదాబ్జ సమాశ్రితానాం స్వచ్ఛాయ భవత్పాదసరోజదర్శనాత్ క్షమస్వ సర్వాన్
కనిపిస్తున్నాడండి. నేను నడుస్తున్నాను అనమాట.
ప్రసీద సాయి సద్గురు
ఎంత దూరం వెళ్తే అంత దూరం కనిపిస్తున్నాడు.
శ్రీ సాయినాథ శరణం.
చూసారు కదండి అసలు ఎంత బాగుందో ఇక్కడ. నేనైతే బ్రతిమలాడి మా తమ్ముడిని అడిగాను అనమాట. ఉదయం తెద్దాం అనుకున్నాను, ఉదయం కుదరలేదు అనమాట. ఇప్పుడు కుదిరింది, ఇంక ఇప్పుడైతే ఆపాడు. లైటింగ్ కొంచెం దూరంగా అట్లా కనిపిస్తున్నాడు చూడండి. అయినా నా అడుగోండి, ఇప్పుడు చూడండి ఎంత పెద్ద విగ్రహమో చూడండి. ఉప్పుగుండూరు హైవే ఎమ్మటుందండి ఈ గుడి. ఓకే, చూశారు కదండి, కేవలం మీకోసమేనండి. మా సబ్స్క్రైబర్ దేవుణ్ణి అంటే బాబాని ఇష్టపడే వాళ్ళు అంటూ ఉండరు కదండి, అందరు ఇష్టపడతారు కదా, వాళ్ళ కోసము ఈ వీడియో తీస్తున్నాను, తీశాను. ఓకేనండి.